హాయ్ అండి, ఈరోజు వీడియోలో బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో క్లియర్గా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి వెళ్ళండి. సో ఇది వచ్చేసి మన బాడీ అనుకుందాము. సో ఇక్కడ నుంచి మనం ఒక బ్లౌజ్ని కటింగ్ చేయాలి అంటే ఒక మనిషి మీద నుంచి ఎలాంటి కొలతలు తీసుకోవాలనేది చాలా ఇంపార్టెంట్. ఎక్కడ బ్లౌజులు కుదరట్లేదు, ఒక్కసారి బాడీ మెజర్మెంట్ తోటి బ్లౌజ్ చూపించండి అన్న వాళ్ళకి ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది. ఓకేనా? ఈ బాడీ మెజర్మెంట్ తోటి బ్లౌజులు కుట్టేటప్పుడు పూర్తిగా మన ఇష్టాన్ని బట్టే ఉంటదండి. అంటే కొలిచేటప్పుడు వాళ్ళ ఇష్టమైనా సరే ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ మన ఇష్ట ప్రకారమే వేయచ్చు అనమాట. అదే ఆది బ్లౌజ్ ఇస్తే వాళ్ళు నచ్చినట్టే కుట్టాలి. ఇంకొకటి షేప్ బెల్ట్ పొడుగు ఒక కొలత ఉంటుంది, అంటే బై డిఫాల్ట్ అనమాట. అంటే ఇంతే పెట్టచ్చు, బాడీ కొలతలతోటి బ్లౌజ్ కట్ చేస్తే ఇంతే పెట్టచ్చు అనేది కొలత ఉంటుంది. ఉక్సు పట్టి కాజా పట్టి నెక్ డీప్ కస్టమర్ ఇష్టము, బ్లౌజ్ హైట్ కస్టమర్ ని బట్టే ఉంటుంది, హ్యాండ్ హైట్ అదంతా కూడా. కొన్ని కొన్ని ఇక్కడ చిన్నగా షోల్డర్ రావాలి అంటే మాత్రం వాళ్ళకి నచ్చినట్టు పెట్టాలి, లేదంటే మనకంటూ ఒక కొలత ఉంటుంది అనమాట. కానీ ఆది బ్లౌజ్ ఇస్తే మాత్రం దాని ప్రకారమే కుట్టాలి. సో అప్పుడే వాళ్ళు ఇష్టపడతారు. చిన్న సైజ్ షోల్డర్, ఉక్సు పట్టి కాజా పట్టి హైట్, ఆ తర్వాత షేప్ బెల్ట్ పొడుగు. కొంతమందికి ఇంతే కావాలి షేప్ బెల్ట్ అంటారు ఇక్కడ. సో అది ఇదంతా కూడా కస్టమర్ ఇష్టాన్ని బట్టే ఉంటది అనమాట. సో ఇప్పుడు బాడీ కొలత ఎలా తీసుకోవాలని చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీ దగ్గరకు ఒక కస్టమర్ వచ్చారనుకోండి, అది డీప్ నెక్ బ్లౌజ్ అయినా అదే విధంగా మనకి బోట్ నెక్ బ్లౌజ్ అయినా ఏదైనా సరే ఫుల్ షోల్డర్ తీసుకుంటూ అలవాటు చేసుకోండి. ఎందుకంటారా, ఇప్పుడు ఒక కస్టమర్ వచ్చారు, రెండు బ్లౌజులు తెచ్చారు. అందులోంచి ఒక బ్లౌజ్ వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్, ఇంకొక బ్లౌజ్ వచ్చి కూడా డీప్ నెక్ బ్లౌజ్ అని చెప్పి వెళ్ళిపోయారు. సో మనం ఇంకా డీప్ నెక్ బ్లౌజ్ అంటే షోల్డర్ తో పని ఏముందనుకుని వదిలేస్తాం, వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ మైండ్ సెట్ చేంజ్ చేసుకుంటారు. చేంజ్ చేసుకుంటారు మేబీ వాళ్ళు దూరంగా ఉండొచ్చు, అంటే ఎక్కడో బస్సు నుంచో లేదంటే దూరం నుంచి రావచ్చు. వెళ్ళిన తర్వాత లేదు సిస్టర్ ఇంకో బ్లౌజ్ కి బోట్ నెక్ పెట్టేసేయండి, ఒక రెండు ఎందుకులే డీప్ నెక్ అని చెప్తారు. అప్పుడు మీరేం చేస్తారు, అయ్యో మన దగ్గర ఫుల్ షోల్డర్ లేదే ఎలాగా ఏంటి అనుకుంటారు కదా. సో దానికోసమే మీరు బాడీ కొలతలతోటి బ్లౌజ్ కట్ చేసి ఫుల్ షోల్డర్ తీసుకుంటే అలవాటు చేసుకోండి. డీప్ నెక్ కి ఫుల్ షోల్డర్ అవసరం లేదు, కొన్ని ఫార్ములాస్ ఉంటాయి దాని ప్రకారం వెళ్ళిపోవచ్చు, కానీ అలవాటు అనేది చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు నేను వన్ ఒకటి తర్వాత ఒకటి మీరు ఒక బుక్ లో నోట్ చేసుకుంటే మంచిది. సో ఫస్ట్ వచ్చేసి ఫుల్ షోల్డర్. ఓకేనా? మనం వెనక్కి తిరిగినప్పుడు ఈ కుట్టు దగ్గర నుంచి ఈ భుజం వరకు, అంటే కుట్టు అంటే కొన్ని డ్రెస్సెస్ అయితే కింద దాకా ఉంటాయిలేండి షోల్డర్స్, అది కాదు. ఇక్కడ మన హ్యాండ్ జాయింట్ ఉంటుంది కదా, ఇలాగా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు తీసుకోవాలన్నమాట. సో ఇక్కడ చూడండి ఎగ్జాంపుల్ మీకు క్లియర్ గా అనిపిస్తుంది. ఇక్కడ ఇక్కడ నుంచి ఇంతవరకు ఇది మనకి ఫుల్ షోల్డర్ అనమాట.
ఓకేనా? సో ఈ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు వరకు, అంటే ఈ భుజం దగ్గర నుంచి ఈ భుజం వరకు చూసుకుంటే నాకు పదమూడున్నర ఇంచులు అయితే వచ్చింది. సో ఈ మనిషికి ఫుల్ షోల్డర్ వచ్చేసి పదమూడున్నర. సో పక్కన రాసి పెట్టుకోండి పదమూడున్నర అని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి వెనకాల ఇది అయిపోయిన తర్వాత ఫుల్ షోల్డర్ కదా, నెక్ డీప్ ఇక్కడే చూసేసుకోండి, మళ్ళీ ఇంకా అటు ఇటు తిప్పకండి మనిషిని. సో ఫుల్ షోల్డర్ అయిపోయింది. తర్వాత హైట్ పైన షోల్డర్ దగ్గర నుంచి ఇంతవరకు నేనైతే ఒక పదమూడు ఇంచులు అయితే తీసుకుంటున్నానండి. ఇది పదమూడు ఇంచులు రెడీ అయిన తర్వాత మనకి ఇంత రావాలన్నమాట. పదమూడు ఇంచులు అనేది మనం రెడీ అయిన తర్వాత రావాలి. కటింగ్ చేసేటప్పుడు ఖర్చులు పెట్టుకోవాలి, ఎగస్ట్రా ఖర్చులు పెట్టుకుని పదమూడు ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. కుట్టిన తర్వాత పదమూడు ఇంచులు అయితే వస్తుంది. ఇది అయిపోయింది, హైట్ అయిపోయింది, షోల్డర్స్ అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏం కావాలంటే నెక్ డీప్ కావాలి. నెక్ డీప్ కావాలంటే ఎలాగా, చాలా మంది ఏం చేస్తారంటే ఇక్కడ నుంచి ఇలా క్రాస్ గా తీసుకుంటారండి. తీసుకోవచ్చు, క్రాస్ గా తీసుకోవాలి. కటింగ్ చేసేటప్పుడు కూడా ఇలాగే క్రాస్ గా మార్కింగ్ వేసుకోవాలి. నాకైతే ఇలా తిన్నగా తీసుకుంటేనే ఈజీ అనిపిస్తుంది నాకు. సో మీరు చూసుకోండి, మీరు ఇలా క్రాస్ గా తీసుకున్నారనుకోండి, కటింగ్ చేసేటప్పుడు కూడా క్రాస్ గానే తీసుకోవాలి, స్ట్రైట్ గా తీసుకోకూడదు. ఇక్కడ క్రాస్ గా తీసుకుని అక్కడ స్ట్రైట్ గా తీసుకోకూడదు, అక్కడ కూడా క్రాస్ గానే తీసుకోవాలి. సో నేను ఏం చేస్తానంటే ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ మనిషిని టచ్ చేయాలన్నమాట. మీకు ఇంతవరకు చాలా, ఇక్కడ దాకా వస్తుంది చాలా. సో నాకు పదిన్నర అనేది ఇక్కడికి వచ్చింది అనమాట. మనం టచ్ చేయాలి బాడీని వాళ్ళని. ఓకే, ఇంతవరకు చాలా, ఇలా చాలా అంటే సరిపోతుంది అనుకుంటే పదిన్నరకి నోట్ చేసి పెట్టుకోండి. కటింగ్ చేసేటప్పుడు కూడా ఇలాగే మార్కింగ్ వేసుకోవాలి, ఓకేనా? ఇలాగ తీసుకుంటే ఇలాగే మార్కింగ్ వేసుకోవాలి, ఇలా తీసుకుంటే ఇలా మార్కింగ్ వేసుకోవాలి. సో ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ తో పని అయిపోయింది, ఫుల్ షోల్డర్ అయిపోయింది, హైట్ అయిపోయింది, నెక్ డీప్ అయిపోయింది అయిపోయింది. ఇంకా ఇప్పుడు మనిషిని ఇటువైపు తిప్పేసేయండి. తిప్పిన తర్వాత చాలా ఇంపార్టెంట్, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆర్మ్ రౌండ్ ఇలా తీసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇలా రౌండ్గా తీసుకోవాలి ఇలా, ఓకేనా? ఇలా తీసుకోవాలి. సో తీసుకోవాలనుకుంటే ఇక్కడ హ్యాండ్ లేదు కాబట్టి నేను ఇలా తీసుకుంటున్నాను. ఇలా పట్టేసుకుని ఇలా నెక్ అది మనకి ఆర్మ్ లూజ్ అనేది ఇలా చూసుకోవాలన్నమాట, ఓకేనా? పదమూడు ఇంచుల దాకా వచ్చింది నాకు. ఇలాగ మొత్తం ఇలా చూసుకోవాలి, ఇలాగ రౌండ్ మనకి ఇలాగ పెట్టుకుని చూసుకుంటే రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా చూడండి, ఇలా పెట్టేసుకుని ఇలాగా ఇలా చూసుకుంటే మనకి కింద కాదు పైకి, ఇదిగోండి ఇలా పైకి ఉండాలి, ఓకేనా? ఇలాగే కదా మనకు ఉండేది, ఇలా ఉండాలి. ఇలా కిందకి ఉండకూడదు, ఇలా మళ్ళీ పైకి ఉండకూడదు, కరెక్ట్గా ఇలా ఉండాలి. సో ఇలాగా రౌండ్ అనేది చూసుకోండి. ఆర్మ్ లూజ్ కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడే ఉండండి, ఓకేనా?
స్టెప్ బై స్టెప్ చెప్తున్నాను. ఇక్కడే ఉండి హైట్ చూసుకోండి. మీకు ఐదు ఇంచుల, ఆరు ఇంచుల, ఏడు ఇంచుల మొత్తంగా పూర్తిగా మీరు హ్యాండ్ హైట్ అనేది కస్టమర్ ఇస్తాను బట్టి ఉంటుంది. ఆరు ఇంచులకి మార్కింగ్ వేసాను అనుకోండి, ఎక్కడైతే ఆరు ఇంచులు వచ్చిందో అక్కడే హ్యాండ్ లూజ్ చూసుకోవాలి. ఓకేనా? ఎక్కడైతే మీరు హైట్ కి మార్కింగ్ వేసుకుంటున్నారో అక్కడే మీరు రౌండ్ చూసుకోవాలి, హ్యాండ్ రౌండ్ అనేది చూసుకోవాలి. ఓకేనా? నేను ఇక్కడ తీసుకున్నాను, ఇక్కడే రౌండ్ తీసుకోవాలి. అయిపోయింది. ఇంకా మనకి ఇక్కడ ఆర్మ్ లూజ్ అయిపోయింది, అదే విధంగా హ్యాండ్ హైట్ అయిపోయింది, అదే విధంగా హ్యాండ్ లూజ్ కూడా అయిపోయింది. So back full shoulder, neck deep, height. ఇక్కడ హ్యాండ్ లూజు అంటే arm loose, hand height, hand loose. ఈ హ్యాండ్ కూడా చూసుకోండి, ఎందుకంటే ఒకరికి ఒక హ్యాండ్ లూజ్ గా ఉంటుంది, ఇంకొక హ్యాండ్ టైట్ గా ఉంటుంది. సో కాబట్టి మీరు రెండు హ్యాండ్ లూజులు చూసుకుంటేనే మంచిది. ఎవరికి ఒకరికి వంద మందిలో ఒకరికి మాత్రం అలా ఉంటుంది. రెండు హ్యాండ్లు, రెండు హైట్లు, రెండు లూజులు చూసేసుకోండి, సరిపోతుంది. హైట్ అవసరం లేదు, కానీ హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు మాత్రం చెక్ చేసుకోవాలి. సో అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కోసం చెప్తున్నాను, ఓకేనా? బ్లౌజ్ మళ్ళీ పైన షోల్డర్ దగ్గర నుంచి మీకు నెక్ డీప్ ఎంత కావాలో ఇక్కడే చూసుకోండి. నేనైతే ఆరు ఇంచులకి మార్కింగ్ వేశాను, ఓకేనా? నేనైతే ఆరు ఇంచులకి మార్కింగ్ వేశాను. ఇది వచ్చేసి మనకి నెక్ డీప్ అనమాట. వాళ్ళకి ఎంత కావాలో అంత, మాకు ఇంత చాలా కంటే డీప్ ఎక్కువయ్యే కొద్దీ భుజాలు జారిపోతాయండి. అది ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎక్కువైతే భుజాలు జారిపోతాయి. సో ఏ సైజు వాళ్ళకి ఎంత పెట్టాలి, నా నాకు అనుకోండి ఆరు పావు పెట్టాలి, అంటే మనిషి హైట్ని బట్టి కూడా ఉంటుంది, ఓకేనా? ఇది వచ్చేసి నాకు ఐదు ఇంచులు అంతే. ఆరు అంటే ఇక్కడికి వస్తుంది, ఆరున్నర అంటే మరి కిందకి కొంచెం కిందకి వస్తుంది, దాన్ని బట్టి చూసుకోండి. సో నేనైతే ఆరు ఇంచులకి మార్కింగ్ వేశాను, అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ మీరు ఇది ఎంతైనా పెట్టుకోండి, ఏ షేప్ అయినా పెట్టుకోండి, ప్రాబ్లమే లేదు, ఓకేనా? ఏ షేప్ పెట్టుకున్నా ప్రాబ్లం లేదు, జస్ట్ మార్కింగ్ వేశాను అంతే. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ అయిపోయింది. చెస్ట్ పాయింట్, చెస్ట్ పాయింట్ అంటే ఇదనమాట. ఇది చెస్ట్ పాయింట్, ఇది చెస్ట్ కదా, ఇది రౌండ్ వచ్చేసి చెస్ట్, ఓకేనా? చెస్ట్ పాయింట్, ఓకేనా? చెస్ట్ పాయింట్ అనేది పైన షోల్డర్ దగ్గర నుంచి ఈ చెస్ట్ పాయింట్ అనేది చూసుకోవాలి. నాకు తొమ్మిది పావు వచ్చింది, తొమ్మిదిన్నర పైనుంచి కరెక్ట్గా పెట్టుకుంటే నాకు తొమ్మిదిన్నర అనేది చెస్ట్ పాయింట్. నేను చెప్తూ ఉంటాను కదా చెస్ట్ పాయింట్ చెస్ట్ పాయింట్ అని, ఇది తొమ్మిదిన్నర అనేది చెస్ట్ పాయింట్ అనమాట. కింద చెస్ట్ వచ్చేసి కింద వరకు, అంటే చెస్ట్ ఎక్కడైతే ఎండ్ అవుతుందో అక్కడ పన్నెండు మీద ఏడు గీతలు, పాతొక్కువ పదమూడు ఇంచులు. అర్థమైంది కదా? ఇక్కడ నుంచి చెస్ట్ పాయింట్ ఇది, డౌన్ వచ్చేసి పన్నెండు మీద ఏడు గీతలు. దీన్ని చెస్ట్ పాయింట్ అంటారు. ఇది వచ్చేసి చెస్ట్ హైట్ అంటారు. కింద వచ్చేసి చెస్ట్ హైట్ అనమాట. అది బాగా గుర్తుపెట్టుకోండి, మెయిన్ ఇంపార్టెంట్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది అయిపోయింది కదా, ఉక్సు పట్టి కాజా పట్టి మన చాయిస్ని బట్టే ఉంటుంది. ఇక్కడ నడుము లూజు మాత్రం వీళ్ళని బట్టి తీసుకోవాలి. తర్వాత నడుము లూజు, నడుము లూజు చూసుకోవాలన్నమాట, ఎంత వచ్చింది ఏంటనేది. ఎక్కడైతే మనం హైట్కి మార్కింగ్ వేసామో పదమూడు ఇంచులు కదా హైట్కి, అక్కడే నడుము లూజు చూసుకోవాలి. ఇది వచ్చేసి ఇరవై తొమ్మిది ఇంచులు. ఓకేనా, ఇరవై తొమ్మిది ఇంచులు. ఇప్పుడు నెక్ అయిపోయింది, చెస్ట్ పాయింట్ అయిపోయింది, చెస్ట్ హైట్ అయిపోయింది, నడుము loose, higher chest, middle chest. ఓకేనా, ఇకోండి హయ్యర్ చెస్ట్ చంక కింద నుంచి కొలుచుకోవాలి. హయ్యర్ చెస్ట్ ఇది హయ్యర్ చెస్ట్. సో వచ్చేసి వీళ్ళకి ముప్పై ఐదు ఇంచులు. మిడిల్ చెస్ట్ మిడిల్ చెస్ట్ ముప్పై ఆరు ఇంచులు. తర్వాత నడుము లూజు. అలా మూడు ఒకేసారి మార్కింగ్ వేసేసుకోవాలన్నమాట. హయ్యర్ చెస్ట్, మిడిల్ చెస్ట్, నడుము లూజు, ఈ మూడు కూడా ఒకే చోట రాసుకోండి. మళ్ళీ చూపిస్తున్నాను, చాలా ఇంపార్టెంట్ అండి. హయ్యర్ చెస్ట్ ముప్పై ఐదు, మిడిల్ చెస్ట్ ముప్పై ఆరు, నడుము లూజు ఇరవై తొమ్మిది, అదనమాట. ఓకేనా, అర్థమైంది కదా? మళ్ళీ ఇంకోసారి చెప్తాను. బ్యాక్ పార్ట్లో full shoulder, blouse height, neck deep అయిపోయింది. ఫ్రంట్కి వచ్చేసరికి arm loose, hand height, hand loose, రెండో హ్యాండ్ కూడా అంతే తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి front neck deep, chest point, chest height, అది అయిపోయింది. హయ్యర్ చెస్ట్, మిడిల్ చెస్ట్, నడుము లూజు, అది అయిపోయింది. ఈ మిడిల్ చెస్ట్ దేనికో తెలుసా? డాట్ కి డాట్ కి మధ్యన గ్యాప్ ఎంత పెట్టాలనేది, డాట్ కి డాట్ కి మధ్యన గ్యాప్ అనమాట. ఈ హయ్యర్ చెస్ట్ కి మిడిల్ చెస్ట్ కి మధ్యన ఎక్కువ డిఫరెన్స్ లేక లేదనుకోండి, అంటే చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఒక వన్ ఇంచ్ లాగా ఇవ్వాలన్నమాట. డాట్ కి డాట్ కి మధ్యన గ్యాప్ అనేది ఒక వన్ ఇంచ్ ఇస్తే సరిపోతుంది. అదే హయ్యర్ చెస్ట్ కి మిడిల్ చెస్ట్ కి బాగా డిఫరెన్స్ ఉంటే వన్ వన్ ఇంచు, ఒకటి పావు ఇంచు అలా ఇవ్వాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ మనకి లూజ్ రావాలి కదా, అందుకని. సో ఇవన్నీ గుర్తుపెట్టుకోండి పాయింట్స్ లాగా. First point shoulder, second point blouse height, third point neck deep అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకొక point arm loose, hand height, hand loose, neck deep, chest point, chest deep అంటే మనకి బ్లా ఫ్రంట్ పార్ట్ హైట్ అనమాట. Chest point, front part height, neck deep. తర్వాత వచ్చేసి హయ్యర్ చెస్ట్, మిడిల్ చెస్ట్, నడుము లూజు. నడుము లూజు హైట్ ఎక్కడ తీసామో అక్కడ నడుము లూజు తీయాలి. మిడిల్ చెస్ట్ దేనికంటే డాట్ కి డాట్ కి మధ్యన గ్యాప్ ఎంత ఉండాలి అనేది ఈ మిడిల్ చెస్ట్ చెప్తుంది అనమాట. అర్థమైంది? ఇది చెస్ట్ పాయింట్ ప్రిన్సెస్ కట్ కి బాగా యూజ్ అవుతుంది, అన్నిటికి యూజ్ అవుతుంది. ప్రిన్సెస్ కట్ కి చెస్ట్ పాయింట్ అంటే ఏంటో అర్థం కావట్లేదు కదా, ఇదే అనమాట. చెస్ట్ పాయింట్ అంటే ఇక్కడ దాకా రావాలి. ముప్పై ఐదో సైజ్ అనుకోండి, తొమ్మిదిన్నర. నేనేం చెప్తాను, ముప్పై ఐదో సైజ్ అంటే పది ఇంచులు బండ గుర్తు అని చెప్తాను కదా. మీరు బాడీ మీదకి వెళ్ళిన తర్వాత చూసుకుంటే తొమ్మిదిన్నర ఇంచులు వచ్చింది, అంటే ఈ బొమ్మకి ఇంత ఉందన్నమాట. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని తొమ్మిదిన్నరకి మార్కింగ్ వేశాను. సో అది ఒక్కొక్క బాడీని బట్టి ఒక్కొక్కటిలా ఉంటది అనమాట. అంటే ఇప్పుడు ముప్పై ఐదు కదండి, ముప్పై ఐదులో నాలుగో భాగం ఎంత వచ్చిందో చూడండి. దానికి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుందని ఒక ఫార్ములా ఉంది. ముప్పై ఐదున్నర కదా, ముప్పై ఐదున్నర అంటే ముప్పై ఆరు కింద తీసుకోవచ్చు, ముప్పై ఐదు కింద కూడా తీసుకోవచ్చు. సో నేను నాలుగో భాగం ఎంత వచ్చిందంటే నాకు వచ్చేసి ఎనిమిది మీద ఏడు గీతలు. దీనికి వన్ ఇంచ్ కలిపితే తొమ్మిది మీద ఏడు గీతలు. అంటే ఇప్పుడు మనం ఇది ముప్పై ఐదు కింద తీసుకోవచ్చు. ముప్పై ఐదున్నర ఉంది కదా, కొంచెం తక్కువ తీసుకున్నా పర్లేదు. ముప్పై ఐదు అంటే ఎనిమిదిన్నర కదా, ఎనిమిదిన్నరకి వన్ ఇంచ్ కలిపితే తొమ్మిదిన్నర. తొమ్మిదిన్నర అనేది చెస్ట్ పాయింట్ అనమాట. వన్ ఇంచ్ కలపాలి, చెస్ట్ కి నాలుగో భాగానికి వన్ ఇంచ్ కలపాలి. సో ఇక్కడ ఇక్కడ కూడా తీసుకుంటారండి. మిడిల్ చెస్ట్ ఎంత వచ్చింది చూడండి. మిడిల్ చెస్ట్ కి వన్ ఇంచ్ కలిపితే కూడా మనకి చెస్ట్ పాయింట్ అనేది వస్తుంది. కొన్నిసార్లు అలా తీసుకుంటారు. ఇది ముప్పై ముప్పై దగ్గర దగ్గర ముప్పై ఐదున్నర ముప్పై ఆరు ఇంచులు అయితే వచ్చింది అదనమాట. మిడిల్ చెస్ట్ ని బట్టి కొంతమందికి మిడిల్ చెస్ట్ ఎక్కువ ఉంటది కదా, సో అలాంటి వాళ్ళకి ఏం చేయాలంటే చెస్ట్ పాయింట్ మిడిల్ చెస్ట్ నుంచే తీసుకోవాలి. అంటే మిడిల్ చెస్ట్ ఎంత రౌండ్ ఉందో దాంట్లో నాలుగో భాగానికి వన్ ఇంచ్ కలపాలన్నమాట మిడిల్ చెస్ట్ దగ్గర నుంచి. సో నాలాగా చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఇదే ఇదైనా ఒకటి ఇదైనా ఒకటే, కానీ మీరు మాత్రం అందరికి అలా ఉండదు కదా. కాబట్టి మీరు మిడిల్ చెస్ట్ ఎంత ఉందో రౌండ్ అంత చూసుకుని నాలుగో భాగాలు చేసుకుని దానికి వన్ ఇంచ్ కలిపితే మీకు చెస్ట్ పాయింట్ అనేది వచ్చేస్తుంది. మామూలుగా దీనికి రెండున్నర ఇంచులు కలిపితే మనకి హైట్ వచ్చేస్తుంది, కానీ అందరికీ సెట్ అవ్వదు, స్టాండర్డ్ ఫార్ములా అంతే. సో ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.